గమనించండి ముగ్గురు దేవుళ్ళు అని బ్రహ్మం గారు చెప్తారు బ్రహ్మం గారికి త్రిత్వం అర్థం కాక కన్ఫ్యూజన్ లో ఉండి యొక్క బ్రహ్మం గారు బ్రహ్మం శిష్యులకు ముగ్గురు దేవుళ్ళు అని త్రిత్వం కోసం మాట్లాడారు త్రిత్వం అంటే ముగ్గురు దేవుళ్ళు కాదు ఒక్క దేవుడు ముగ్గురు వ్యక్తులుగా ఉన్నారు అది బైబుల్ చెప్తుంది అది బైబుల్ సిద్ధాంతం ముగ్గురు దేవుళ్ళని గేలీ చేస్తున్న వారు దేవుని తీర్పులోకి వచ్చేస్తారు జాగ్రత్త విలియం బ్రహ్మం గారు వర్ఎస్ విషయంలో దయ్యపు బోధ చేశారు ఈ మాట అంటున్నాను మార్కు గారు ఉంటారు కదా శిష్యుడు ఆయనకి వినిపించండి ఆయనకి ఏ మాత్రం రోషం ఉంటే నేను డైరెక్ట్ గా మార్కు గారికి ఎందుకంటే శిష్యులు వచ్చారు కదా శిష్యుల కోసం ఇప్పుడు నేను చెప్తున్నాను మార్కుడు గారు మీకు ఏమైనా రోషం ఉంటే బ్రహ్మం గారి నిజంగా మీరు బ్రహ్మం గారిని ప్రవర్తగా నమ్మితే మీరు బ్రహ్మం గారి శిష్యుడు అయితే రండి వన్ ఎస్ విషయంలో నాతో చర్చకి రండి తేలిపోతుంది మార్కు గారు వస్తారా చర్చ ఆమర దూరం పారిపోతున్నారు మీరు చెప్పండి పోనీ ఏ ప్లేస్ టు రమ్మంటారు ఐఎమ్ టు కమ్ ఎనీవేర్ మీరు ఏ ప్లేస్ టు ఆ ప్లేస్ కు వస్తాను కాబట్టి బ్రహ్మం గారు స్వస్థతల విషయంలో ఆయనను దేవుడు ఎంత వరకు వాడుకున్నారు అంత వరకు పర్లేదు కానీ ఈ వన్ నెస్ విషయంలో మాత్రం అటర్లీ రాంగ్ దయ్యపు బోధ చేశారు ఆయన అట్లా దయ్యపు బోధ చేశారు కాబట్టి బ్రహ్మం గారు శిష్యులందరూ దయ్యపు బోధలో ఉన్నారు ఈ వన్ టీచింగ్ విషయంలో ఈ నేను అబద్ధం అని అనిపిస్తే వచ్చి నిరూపించండి వచ్చి నిరూపించుకోండి మార్కు గారికి నేను స్ట్రైట్ గా విసురుతున్నాను బ్రెన్హమ్ గారు నిజంగా సత్య రండి చర్చ చేద్దాం తేలిపోతుంది ఏది సత్యమో కామెంట్స్ లో శిష్యులను పంపించి మీ పిల్ల పిల్లల్ని చిన్న చిన్న పిల్లల్ని పంపించి సీడ్ ఆఫ్ సర్పెంట్ అంటారు కదా సర్పు సీడ్ పంపించి నోటికి వచ్చినట్లు కామెంట్లు పెట్టించడం కాదు బ్రెన్హమ్ గారి బోధ సత్యమా త్రిత్వము సత్యమా వన్న సత్యమా త్రిత్వం సత్యమా అరగంటలో తేలిపోతుంది మరలా చెప్తున్నాను కాబట్టి మార్కు గారికి పంపించానమ్మా విలియం బ్రహ్మం గారి శిష్యులు మా గారిని పంపించండి బ్రెన్హమ్ గారిని కించపరచట్లేదు బ్రహ్మం గారిని విమర్శించడం లేదు బ్రెన్హమ్ గారు ప్రవత్తో కాడో అసలు ఐ డోంట్ వాంట్ కామెంట్ ఆన్ దాట్ నేను చెప్పేది విషయం వన్నెస్ విషయంలో బ్రెన్హమ్ గారు దైవ బోధ చేశారు అంతే మిగిలిన విషయాలు నేను ప్రస్తుతం వాటి కోసం కామెంట్ చేయాలనుకోవట్లేదు వన్నెస్ అనే టీచింగ్ మాత్రం బ్రెన్హమ్ గారు చేసింది రాంగ్ టీచింగ్